హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తమిళ్ సాంబార్ అండి. అది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. మనం గనక ఒక్కసారి గనక ఇన్స్టెంట్గా ఈ పౌడర్ గనక చేసి పెట్టుకున్నామంటే నిమిషాల్లో మనమైతే సాంబార్ని రెడీ చేయొచ్చు. మనం పప్పు వండే పని లేకుండా చాలా ఈజీగా ఫాస్ట్గా అయితే సాంబార్ పెట్టేయచ్చు. మనకి సాంబార్కి సరిపడినంత పౌడర్ని వేసుకొని కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం పప్పు వండి చేయాలన్నా ఇది కూడా ఉండదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా చేసుకున్న సాంబార్ అయితే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఎంత బాగుంటుందంటే ఇది మార్నింగ్ మీరు బ్రేక్ఫాస్ట్లోకి తిన్నా లేదా రైస్లోకైనా సాంబార్ ఇడ్లీ లేదా వడ ఇలా ఎందులోకైనా కానీ సాంబార్ అనేది టేస్ట్ అదిరిపోతుంది. మన ఇంటికి ఎవరైనా సడన్గా గెస్టులు అట్లా ఎవరైనా వచ్చినా కానీ అప్పటికప్పుడైతే మనం చక్కగా సాంబార్ని అయితే రెడీ చేసేయచ్చు. ఈ సాంబార్ ఇలా తమిళ సాంబార్ ప్రీమిక్స్ని అయితే ఒకసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా చక్కగా స్టోర్ ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మెజర్మెంట్ కోసం ఒక కప్పు కానీ లేదా ఒక గ్లాస్ కానీ తీసుకొని ఒక కప్పు ధనియాలకి హాఫ్ కప్పు జీలకర్ర, పావు కప్పు దాకా మెంతులు, అలాగే ఒక పావు కప్పు మిరియాలు. మిరియాలు అనేది ఘాటును బట్టి చూడండి. ఈ తమిళ సాంబార్లో కొంచెం మిరియాల ఘాటు అనేది ఎక్కువగా తెలుస్తుంది. తరువాత ఒక ఇంచంత దాల్చిన చెక్క, అలాగే ఒక ఐదారు లవంగాలు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకొని వీటన్నిటిని మంచిగా వేగనివ్వాలి. ఇవన్నీ మనకి ఎండుమిరపకాయలు అయితే గలగల అనేంత వరకు వేగనివ్వాలి. ఇలా మంచిగా వేగిన తర్వాత కరివేపాకును కూడా కొంచెం ఎక్కువ మొత్తంలోనే కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకులో ఉన్న తడి అంతా పోయిందాక మనం సిమ్లో పెట్టి వీటన్నిటిని మంచిగా వేయించుకుందాము. ఇక్కడ చూడండి, కరివేపాకులోని తడి అంతా ఆరిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా చల్లారనిద్దాము. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పు, ఒక కప్పుకి రెండు కప్పులు కందిపప్పు, అలాగే ఒక కప్పు పెసరపప్పు వేసి వీటిని కూడా సిమ్లో పెట్టి మనకి పప్పు అనేది దోరగా వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనము హై ఫ్లేమ్లో కనుక పెట్టి వేయించామంటే మాడిపోయి మనకి మాడు స్మెల్ అనేది వస్తుంది. దీన్ని సిమ్లో పెట్టే వేయించండి. తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు బియ్యాన్ని కూడా యాడ్ చేసేసి ఈ బియ్యం కూడా కొంచెం వేగేంత వరకు వేగనిద్దాము. ఇక్కడ బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కళ్ళుప్పుని యాడ్ చేసి ఈ కళ్ళుప్పులో ఉన్న తడి కూడా పోయిందాక కొంచెంసేపు ఫ్రై చేసేద్దాము. ఇక్కడ చూడండి, మనకన్నీ చక్కగా ఈవెన్గా మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని చల్లారనిద్దాము. ఇవన్నీ చల్లారిన తర్వాత ముందుగా వేయించుకున్న మసాలా దినుసులు అలాగే మనము వేయించి పెట్టుకున్న పప్పులను కూడా మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము.
ఇప్పుడు దీన్ని బాగా మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. కొంచెం బరకగా ఉంటుంది కదా, అలా ఏమి లేకుండా జల్లెల్లో ఒకసారి బాగా జల్లించి బరకగానే ఏమన్నా వస్తే మరొకసారి వేసి జల్లెల్లో వేసి మనం ఈ విధంగా పౌడర్ని చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసేసి దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ అనేది కొంచెం హీట్గా ఉంటుంది. మనం మిక్సీ వేసిన టైంలో ఆ హీట్ కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ డబ్బాల్లో కానీ గాజు బౌల్లో కానీ మనము ఇలా స్టోర్ చేసేసుకొని చల్లారిన తర్వాత మూత పెట్టేసేసుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే మనకి one month one and half month వరకు కూడా స్టోర్ ఉంటుంది. మనం ఎప్పుడు సాంబార్ చేయాలన్నా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇలా కనుక మనం ఇన్స్టెంట్ పౌడర్ కనుక చేసి పెట్టుకున్నామంటే నిమిషాల్లో అప్పటికప్పుడు సాంబార్ని మంచి టేస్టీ సాంబార్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మనకి ఇన్స్టెంట్గా సాంబార్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఈ పౌడర్తో సాంబార్ ఎలా చేయాలో చూపిస్తాను. సాంబార్లోకి మనకి నచ్చిన వెజిటేబుల్స్ అన్నిటినీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మునక్కాయ, సొరకాయ, టమాటా, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చిని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక స్పూన్ దాకా నేను కారాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ ముక్కలన్నీ ఒకసారి బాగా కలిపేసేసి సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఈ ముక్కలన్నీ ఉప్పు కారం పట్టేలాగా మగ్గనిద్దాము. ఇందులో కొంచెము టమాటా అలాగే సొరకాయల్లోంచి వాటర్ అనేది కొంచెం వచ్చేసి మనకి ముక్కలు అనేవి బాగా మగ్గుతాయి. ఈలోపు మనము పక్కన పౌడర్ని మిక్స్ చేసి పెట్టుకుందాము. మనం చేసి పెట్టుకున్న ఇన్స్టెంట్ పౌడర్ని రెండు స్పూన్లు లేదా మనం పెట్టుకున్న సాంబారు క్వాంటిటీని బట్టి ఈ పౌడర్ని యాడ్ చేయాలి. ఇక్కడ ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ దాకా పౌడర్ని యాడ్ చేసి అందులో వాటర్ని యాడ్ చేసేసి కలిపి పెట్టేసుకోవాలి. ఈ ముక్కలు మగ్గేలోగా మనకి ఈ పౌడర్ కనుక మిక్స్ చేసి పెట్టుకుంటే మనకి చిక్కగా కొంచెం నానుతుంది ఈ పౌడర్ అనేది. ఈ విధంగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయాయి కూడా. ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మనకి ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజు అయితే చింతపండునైతే రసం తీసేసి ఇందులో రసాన్ని యాడ్ చేసేసి తర్వాత మనకి సాంబార్ ఎన్ని కావాలో అన్ని వాటర్ని కూడా యాడ్ చేసేసి ఈ వాటర్ అంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇందులో ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేసేసుకొని సరిపోయింది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి వాటర్ అనేది బాగా మరిగిపోయిన తర్వాత మిక్స్ చేసి పెట్టుకున్న ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ని ఇందులో మిక్స్ చేసేద్దాము. ఇలా కలుపుతూ సిమ్లో పెట్టేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కనుక మరగనిచ్చామంటే మనకి సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. మరిగిన తర్వాత దీంట్లో తాలింపుని యాడ్ చేయండి. అప్పటికప్పుడు తాలింపుని యాడ్ చేసేస్తే బాగుంటుంది. తర్వాత ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేస్తే మనకి ఇన్స్టెంట్గా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈ ఇన్స్టెంట్గా చేసుకున్న సాంబారు మనకి రైస్లోకైనా బాగుంటుంది. ఇలా బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, దోశలు వీటిలన్నింటిలో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిందో నచ్చితే తప్పకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.